హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను చెప్పబోయే కథ ఇద్దరు ప్రాణ స్నేహితుల కథ. అందరి పిల్లలు చదివి అమెరికాలో సెటిల్ అవుతుంటే తన కొడుకు మాత్రం ఏ పనికి రాకుండా ఎలాగా గ్రామంలోనే గడుపుతుంటే తండ్రి కోపము అంచెలంచెలుగా ఎదుగుతుంది. తండ్రే కాకుండా ఊళ్ళో వాళ్ళందరూ వాడిని ఏం పిచ్చివాడిలాగా జమ కట్టి వదిలేస్తారు. అలాంటి కొడుకుని కలవడానికి ప్రధానమంత్రి అంతటా ఆయన కదిలి వస్తే ఆ తండ్రి పరిస్థితి ఏమిటా అని ఈ కథలో విందాం. సీనయ్య, శివయ్య ఇద్దరు చిన్ననాటి నుంచి స్నేహితులు. వాళ్ళతో కలిసి గవర్నమెంట్ స్కూల్లో చదివిన వాళ్ళందరూ బాగా చదువుకొని ఫారెన్లో సెటిల్ అయ్యారు. అయితే సీనయ్య శివయ్యకి చదువు అబ్బలేదు. ఆ ఊర్లోనే కూలి పని చేసుకుంటూ జీవిస్తున్నారు. కాలక్రమేణా ఇద్దరికి పెళ్ళిళ్ళు అయ్యాయి. సీనయ్యకి 12 మంది సంతానం. అందరూ స్కాలర్షిప్ మీద చదివిన వాళ్లే. సీనయ్యకి అందరినీ చదివించడానికి స్తోమత లేదు. అయితే వాళ్ళ పెద్ద అబ్బాయి గిరిధర్ వాళ్ళ గీత మార్చేశాడు. వాడి చదువులు ఎప్పుడు టాపర్లా ఉండేవాడు. ఇంజనీరింగ్ వరకు ఫ్రీ ఎడ్యుకేషన్. తర్వాత కాలేజీలో జరిగే క్యాంపస్లో వాడికి అమెరికా వెళ్ళే ఛాన్స్ వస్తుంది. ఇంకా తన తమ్ముళ్ళని, చెల్లెల్ని అందరినీ గిరిధరే చదివిస్తాడు. అందరూ వివిధ దేశాల్లో సెటిల్ అయ్యారు. సీనయ్యకి పేరుకి 12 మంది సంతానం ఉన్నా ఒక్కరూ తన దగ్గర లేరు. అదే విషయం తలుచుకుని భార్య చాలా బాధపడేది. అయితే సీనయ్యకి అదేం పట్టదు. తను వెళ్ళలేని పరాయి దేశం తన పిల్లలందరూ వెళ్ళి సెటిల్ అయ్యారని ఎక్కడా భూమి మీద నిలిచేవాడు కాదు. శివయ్యకి రాజు అనే ఒకే ఒక కొడుకున్నాడు. గిరిధర్ లాగానే వాడు చదువు అయితే బాగా చదువుకున్నాడు. కానీ ఆ ఊరు వదిలి మాత్రం వెళ్ళలేదు. సొంత ఇంట్లోనే ఉంటూ వ్యవసాయ పనులు చేసుకునేవాడు. సీనయ్య పని కట్టుకొని శివయ్య వాళ్ళ ఇంటికి వచ్చి రాజుని ఎగతాళిగా మాట్లాడేవాడు. ఇదేం పట్టినట్టు శివయ్య కొడుకు రాజు ఎప్పుడూ తన కేటాయించిన గదిలోనే ఏవో పాత సామాను పేర్చుకొని పిచ్చి పిచ్చి పనులు చేస్తున్నాడని శివయ్యకి రాజు అంటే చాలా కోపంగా ఉండేది. దానికి తోడు కనపడినప్పుడల్లా సీను చేసే ఎగతాళిని భరించలేకపోయేవాడు. ఒకరోజు సీనయ్య కళ్ళు తిరిగి కింద పడిపోయాడు. భార్య పరుగున వెళ్ళి రాజుని తీసుకువచ్చింది. రాజు తనకు తెలిసిన ప్రథమ చికిత్స చేశాడు. గుండె మీద గట్టిగా కొట్టి ఒక మాత్ర బండ కింద పెట్టి అప్పటికప్పుడు హాస్పిటల్కి తీసుకెళ్లాడు. డాక్టర్ ట్రీట్మెంట్ ఇచ్చి కరెక్ట్ సమయంలో తీసుకువచ్చారు, లేదంటే చాలా ప్రమాదం జరిగేది అని చెప్పి వెళ్ళిపోయాడు. అది విన్న సీను భార్య రాజు కాళ్ళ మీద పడబోతుంటే ఆమెను లేపి ఓదారుస్తాడు. సీనయ్య చూడటానికి వెళ్ళిన గ్రామస్తులు విషయమంతా సీనయ్యకి వివరిస్తారు. ఎప్పుడూ మనవాళ్లతో స్కైప్లో మాట్లాడతానని విర్రవీగుతో నీకున్న 12 మంది పిల్లలు ఏ ఒక్కరు నిన్ను కాపాడలేకపోయారు. అప్పుడు సీనయ్య విదేశీ మత్తు వదిలి పశ్చాత్తాపడి రాజుని దగ్గర తీసుకుంటాడు. అప్పుడు శివయ్య ఎంతో సంతోషపడతాడు. అంతేకాదు, రాజు కనిపెట్టిన చిన్న శాటిలైట్ వ్యవసాయానికి ఎంతో పనికి వస్తుందని అమెరికా నుంచి పెద్ద జీతంతో రాజుకి ఆఫర్ వస్తుంది. అయితే రాజు రిజెక్ట్ చేసేసరికి శివయ్య బాధపడతాడు. ప్రధానమంత్రి అంతటా ఆయన రాజు ఇంటికి వచ్చి రాజు మేధస్సుకి దేశభక్తికి వేడోళ్ళ పొగుడతారు. తన ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్లో రాజును చేర్చుకుంటారు. అప్పుడు కానీ శివయ్యకి కళ్ళు తెరుచుకోలేదు. తన కొడుకు చాలా గొప్పవాడుగా అయ్యాడని మురిసిపోతాడు. ఎన్నోసార్లు కొడుకుని పనికిరాని వాళ్ళ చూసినందుకు చాలా బాధపడతాడు. అంతేనండి. మీకు మా కథలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ విలువైన అభిప్రాయాలు తెలియజేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు.